చెప్పారు మన మన రాజమల్ల రెడ్డి గారు కేటాయించడం జరిగినది మనకు ఎంతో అదృష్టం మనకు ఇలాంటి ఎమ్మెల్యే దొరకడం అందువలన మనం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో వారికి పూర్తి మద్దతుగా మనం తెలియజేస్తూ మనము మన కులు మన ఇంటి కుటుంబ సభ్యులు మన స్నేహితులు బంధువులు అందరికీ ప్రతి ఒక్కరికి మనం చెప్పి ఆయనకు మద్దతు తెలియజేస్తూ ఆయన ఇంటి ఎమ్మెల్యే నడవాలని కోరుకుంటూ ముగిస్తున్నాం ముఖ్యంగా చెప్పాలంటే నా నలభై ఏళ్ళ చరిత్రలో ఇటువంటి ఎమ్మెల్యేని చూడలే నేను ఎందుకంటే ఐదు సార్లు మన శాసనసభ్యుడు నందార వరదాల రెడ్డి గారు గెలిచినారు లింగారెడ్డి గారు గెలిచినారు తర్వాత ఈనం చూసినాం ముందు రమణారెడ్డి గారిని చూసినాం కానీ ఏ ఒక్క లీడర్ కూడా వాళ్ళని చేతనైతే గవర్నమెంట్తో ఏదైనా పని చేపించేటోళ్ళేమో కానీ తన సొంత నిధుల నుండి ఏ ఒక్కరు ఒక రూపాయి ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు ఎందుకంటే ఇంకా స్వయంగా వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఉన్నా నేను లీడర్గానే ఉన్నా కౌన్సిలర్ ఉన్నా వాళ్ళ కార్యకర్తగా పనిచేసిన కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్ సిపి పార్టీలో కానీ ఇటువంటి వ్యక్తిని చూడను నేను ఎందుకంటే అడిగిన వారికి ప్రతి ఒక్కరికి తన ఇంటికాడ మీకు అందరికీ తెలియదు రోజు పొద్దున పుట్టిన వచ్చిన వాళ్లకు ఏదో ఒక సహాయం దాదాపు యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు నాలుగు వేలు కానీ ఐదు వేలు కానీ ఇరవై వేలు రూపాయలు కానీ ఇస్తూనే పోతున్నాడు కానీ ఇంతవరకు లేదు అని మాకు ఇవ్వలేదని చెప్పి ఏ ఒక్క రకాన్ని చెప్పలేని ఇటువంటి వ్యక్తి దగ్గర నేను కూడా ఒక కౌన్సిలర్ గా ఉండి ఒక కార్యకర్తగా ఉండి పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఇటువంటి వ్యక్తిని రాబోయే ఎన్నికల్లో మన ప్రజలు ప్రజలు పోగొట్టుకోకూడదు ఎందుకంటే అన్ని కులాల వారికి సమన్యాయం చేస్తున్నాడు అట్లా అయితేనేమి ఇట్లా క్రిస్టియన్లకైతే ఇట్లా హిందువులకైతేనేమి ముస్లింలకు దర్గాకు కోటి రూపాయలు ఇచ్చినాడు అడ్డే చర్చిలకు చాలా చోట చందాలు ఇచ్చినారు కాంపౌండ్ గొడవలకి అయితే మసీదులు మన హిందూ దేవాలయాలు కూడా ఇస్తున్నారు రాజపాల మండలంలో చాలా దేవాలయాలకు ఇచ్చినారు ఇక్కడే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహానికి ఇచ్చినారు మా కృష్ణ స్వామి చెప్పినారు దాన ధర్మాలు చేయడంలో మన ఎమ్మెల్యే మించి ఎవరు లేరు నేను ఇంతవరకు చూసిన వారిలో ఎవరు లేరు కాబట్టి ఇటువంటి వ్యక్తులు మనం ప్రాణాలు వడ్డైనా సరే పోరాడి గెలిపించుకోవాలని చెప్పేసి నా మనవి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే సంక్షేమం అభివృద్ధిగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో అదేవిధంగా ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వ్యక్తి ప్రయోజనం వ్యవస్థ ప్రయోజనంగా మన ఎమ్మెల్యే గారు ముందుకు తీసుకెళ్తున్నారు ఎవరికన్నా వ్యక్తిగతంగా సమస్యలు వచ్చినప్పుడు ప్రభుత్వం నుంచి క్లైమ్ చేయలేని అంటే ప్రభుత్వం నుంచి రికవరీ తీసుకురాలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఆయన సొంత నిధుల నుంచి వ్యక్తిగతంగా కొన్ని ఇస్తుంటే అసోసియేషన్స్ కి అంటే లాస్ట్ వీక్ లో ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ కి ఇక్కడే మీ పక్కనే ఒక ఫ్లాట్ ను కేటాయించడం జరిగింది ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులకు కేటాయించడం జరుగుతుంది నేను అనుకుంటున్నాను వారికన్నా మీరు త్వరితగతిన దీన్ని ఫలాన్ని అందుకుంటారని అనుకుంటున్నాను ఎందుకంటే అదే ఫీల్డ్ లో ఉన్న వ్యక్తులు కాబట్టి ఇమ్మీడియట్ గా నెల రెండు నెలల్లోనే మీరు ఇక్కడ అసోసియేషన్ మీటింగ్స్ పెట్టుకునే చేయగల వ్యక్తులు సమర్థత గల వ్యక్తులంతా మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి తొందరగా మీకు ఆ ప్రయోజనం అందుతుంది ఎప్పుడైనా సరే వ్యవస్థ ద్వారా ఏదైనా విషయాలను ప్రభుత్వానికి గాని నాయకుడిని గాని డిమాండ్ చేయడానికి కానీ రిక్వెస్ట్ చేయడానికి గాని ఈజీగా ఉంటుంది యాక్చువల్లీ నాకు అసలు తెలియదు ఇలా భవన నిర్మాణ కార్మికులకు కూడా ఒక అసోసియేషన్ ఉంటుంది వారిలో దాదాపు మూడు వేల మంది పైన ఉన్నారని వింటున్నాను చాలా సంతోషం చాలా అవసరం కూడా ఎందుకంటే ఏదైనా యాక్సిడెంటల్ గా మీకు భవన నిర్మాణ పనిలో ఏదైనా జరిగినప్పుడు మీకు గానీ మీకు సంబంధించిన హెల్పర్స్ గానీ జరిగినప్పుడు ఈజీగా మీరు క్లైమ్ చేసుకోవడానికి ఉంటుందని కాబట్టి అటువంటి విషయాలు మీరు కూర్చొని మాట్లాడుకోవడానికి సౌకర్యంగా మీకు కేటాయించిన ఎమ్మెల్యే గారికి సభాముఖంగా కృతజ్ఞతలు మీ తెలుసుకుంటూ ఇక్కడ ఓటు అనేది ఇంపార్టెంట్ కాదన్న మీరు అందరు బాగా గమనించాలి ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా అన్న సెంట్లు స్థలం ఇస్తా మీకే మద్దతు ఇచ్చాం మీకే ఓటు ఇచ్చాం ఇది ఓటు సమస్య కాదు మీరు బాగా గమనియండి అన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో పోరాటాలు చేసినాడు శివాలయం సెంటర్ లో ఇదే ఇసుకే బ్లాక్ చేసి ఇసుకే సమస్య ఉందని చెప్పి ఇసుక కోసం చేసినాడు నీళ్ల కోసం చేసినాడు ప్రజల సంక్షేమానికి ఏవైతే అవసరమో వాటికి సంబంధించిన ప్రతి చోట ప్రజల్లో ఒక అవగాహన వచ్చే విధంగా ప్రతి చోట ధర్నాలు చేసి అధికారం లేకొచ్చారు అధికారం లేకొచ్చిన తర్వాత అన్నకేం అవసరం లే సేవ చేయాల్సిన అవసరం గెలిపించారు ఐదు సంవత్సరాలు ఉంది టైము ఎందుకంటే ఎమ్మెల్యే గారు కౌన్సిలర్ స్థాయి నుంచి కౌన్సిలర్ కాకముందు నుంచి ఈ సేవ అనేది ఆయన ఉంది అంటే మన గురించి తీసుకుంటే కనుక ఇంతవరకు ప్రతి చంద్రబాబు నాయుడు హయాంలో ఒక్కటంటే ఒకటి పలాంది వచ్చిందని మీరు చెప్పగలరా ఈ రెండే వాళ్ళు ఎవరైనా సరే ఒకటి వచ్చింది చంద్రబాబు నాయుడు హయాంలో పలానా కాలేజ్ కట్టాడు పలానా స్కూల్ కింద లెక్కించినాడు పలాంది కట్టాడు అని చెప్పి మీరు ఎవరు చెప్పలేరు ఎందుకంటే ఏం చేయలేదు చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రతి ఎక్కడికి పోయినా కూడా ఏదో ఒక కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నాయి పోయినా సుందరీకరణ డివైడర్లు వేసినారు లైటింగ్ పెట్టినారు కొత్త కొత్త కాంప్లెక్స్లు పెట్టారు పెట్రోల్ బంక్ పెట్టినారు ఇవన్నీ మన మున్సిపల్ పరిధిలో అట్లా కాకుండా అన్న రైతులకు సంబంధించి రైతు భరోసా కేంద్రాలకు ఇరవై మూడు ట్రాక్టర్లు ఇచ్చారు రెండు కోట్లు పెట్టి ఇదంతా అధికారం వచ్చి ఇస్తాడు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఓటు అనేది ఇంపార్టెంట్ కాదు అన్న నర ఉంది సేవ చేసి పైకి వచ్చినాడు ఇంతవరకు ఇదే సేవను కొనసాగిస్తా మంత్రిగా కూడా అవుతాడు మీ అందరితో కాబట్టి అన్ని గమనించండి మీకు ఏ గవర్నమెంట్ ఇప్పుడు జగనన్న గవర్నమెంట్ లో మీకు సంక్షేమ పథకాలు ఎట్లొస్తున్నాయో ఏమనేది మీకు ప్రతి ఒక్కరికి తెలుసు దాన్ని బేరీ చేసుకుని ఇక్కడ ఎమ్మెల్యేగా మూడోసారి అన్నను అక్కడ రెండోసారి సీఎం గా జగన్ అన్నను ఇద్దరిని మళ్ళీ ఒకసారి అధికారం వచ్చే విధంగా మీరందరూ మీ కుటుంబ సభ్యులు మీకు అందరూ కలిసి ఏకదేవ తీర్మానం మాదిరి చేసి మళ్ళీ ఒకసారి చేయాల మీకందరు తెలుసున్నా మీకందరు తెలుసు ఏమని మీరు బిల్డింగ్ నాసిరకంగా అంటే కనుక మీకు అందరికి పదం బాగా తెలుసు అందరికీ నాశరకం నా కొడుకులు ఒరిజినల్ మీరే తెలుసుకోవాల నాసిరకం సిమెంట్ నాసిరకం కడ్డీలు ఉంటే బిల్డింగ్ ఎట్టయితే పాడైతాదో తదో వాళ్ళు చంద్రబాబు నాయుడు ఉండే టీడీపీ నాయకులంతా అట్ట నాసిరకం సరుకు అంతా ఆ నాసిరకం సరుకును ఎప్పుడు మీరు నమ్మొద్దు మనం మన యూనియన్ కూడా నా వీరయ్యన్న మా ఓబ్లేస్ అందరూ వచ్చి పిలిచేటప్పుడు నేను అప్పుడు ఫోటోగ్రాఫర్స్ ఇచ్చేటప్పుడు హైదరాబాద్ లోనే ఎన్ని సెంట్లు ఓబ్లేస్ అని అడిగితే మామూలుగా వాళ్ళకి ఇచ్చింది మూడు సెంట్లు కదా మాకైతే ప్రత్యేకంగా ఐదు సెంట్లు ఇచ్చినారంటే బీదవాళ్ళ పట్ల అంటే మీరు మేస్త్రీలు ఉన్నారు కార్పొరేటర్లు ఉన్నారు కరెంట్ పని చేసే వాళ్ళు కుళాయి పని చేసే వాళ్ళు అందరు యూనియన్ కూడా ఒక తాటి మీదకి నడిపించినటువంటి యూనియన్ లీడర్లకు నేను చెత్తకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే మీరు ఎప్పటికైనా కష్టజీవులు జీవులు అన్న ఎప్పుడు అంటాడు నిన్న కూడా ఎంత వండుతున్నారు ఏమి వాళ్ళకి చికెను మటను అదే తిరువాతన్నం అన్నీ అడిగితే కూడా మీరు ఒక ముద్ద ఎక్కువ తిని మా ఇంటిని అంటే మేము చల్లగా ఉండేదానికి ఏర్పాటు చేసి మీ కష్టాన్నంతా మాకు దార పోసి చేసే వాళ్ళ మీద చాలా పెద్ద హృదయంతో మన ఎమ్మెల్యే గారు ఐదు సెంట్లు ఇవ్వడము ఆయనకు కూడా నేను పాదాపి ఉందనని తెలియజేసుకుంటున్నాను నేను ఆ రోజు మీరు మా భవన నిర్మాణ కార్మికులకు ఒక సంఘం సమావేశాలు ఏర్పాటు చేసుకోడానికి మాకు ఒక భవనం లేదన్నా అద్దె భవనంలో ఎక్కడో చిన్న దాంట్లో మేము సమావేశాలు పెట్టుకుంటున్నాము మా యూనియన్ అంతా ఒకసారి గుమ్మికూడడానికి మా అవసరాలకు అది సరిపోవడం లేదు అది చాలా చిన్నది అందులో బాడిగా మేము కట్టుకోలేకుండా ఉన్నాము మాకు సొంత భవనం కట్టుకోడానికి మేమందరం భవన కార్మికులే కాబట్టి మేము ఫాస్ట్గా కట్టుకోగలుగుతాము ఈజీ కూడా మాకు అది కట్టుకోగలము కాకపోతే స్థలం కొనుక్కోనికి మాకు అంత ఆర్థిక వెసులుబాటు లేదన్నా మేము పెట్టుకోలేమని ఎమ్మెల్యే గారిని రెండు సెంట్లు చాలు అని అడిగినారు రెండు సెంట్ల స్థలం చాలు అని ఇదే యూనియన్ వచ్చి అడగడం జరిగింది ఆ రోజు నేను ఇస్తాను అన్నాడు రెండు సెంట్లు కాదు అని ఈరోజు ఐదు సెంట్లు మీకు ఇవ్వడం జరిగింది ఇచ్చిన మాట కంటే డబల్ ఎందుకంటే మీరే గమనించాల పేదలంటే ఆయనకు ఎంత అభిమానము ఎంత ప్రేమ అనేది ఇంకొకటి కూడా మా ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు కట్టుకోవాలనే ఒక కళ ఉంటుంది అది సొంతింటి కళ అంటాం అది ప్రతి ఒక్కరికి కట్ట ఉంటుంది మాకు మా మాకు ఇల్లు కట్టుకోవాలని సొంత సొంతంటి కళ అంటే దాన్ని ఫుల్ఫిల్ చేసి మాకు భవనాలు కట్టించేది ఇళ్ళను కట్టించేది మీరైతే భవన నిర్మాక భవన నిర్మాణ కార్మిక సంఘంలో ఉండే ప్రతి ఒక్క కార్మిక కర్షకుడు అయితే ఈరోజు ఈ సంఘానికి ఈ ప్రొద్దుటూరు ఈ ప్రొద్దుటూరులో ఈ సంఘం యొక్క కళ ఎన్నో సంవత్సరాల కళ తీరుస్తూ మన ఎమ్మెల్యే గారు రాజమల్లి శివ్రసాయి రెడ్డి గారు అనేది మనమందరం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం మీరు ఇంకొకటి గుర్తు పెట్టుకోవాలా నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నారు ప్రొద్దురు రాజకీయాలు మీరందరూ నలభై ఏళ్ళ నుంచి చాలామంది ఎమ్మెల్యేలుగా చేసినారు అన్ని పార్టీల వాళ్ళు చేసినారు ఇప్పుడు ఒక వ్యక్తి ఊరికే ప్రెస్ మీట్లు పెడతాడు మాట్లాడతాడు ఆయన కూడా నేనేదో పొడుచా పీకుతా అంటున్నాడు కాకపోతే నలభై ఏళ్ళ నుంచి చేసిన రాజకీయాలు శాసనసభ్యులుగా ఇక్కడ పాలించిన వాళ్ళు కానీ ఇప్పుడు మేముగా మేము ఎమ్మెల్యేగా నిలబడతాము అనుకునే వాళ్ళు కానీ ఎవరైనా ఒక్కరైనా మీకు ఒక చిన్న సహాయం కానీ చేసినారా అని మేము అడుగుతున్నాం ఒక్కసారి మనమందరం మన గుండెల మీద చేయి వేసుకొని ఒక్కసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకంటే ఒక్క చిన్న సహాయం చేయకపోగా ఊరికే ఉత్తమ ఆటలు ఊపుదంపుడు ఉపన్యాసాలు వాళ్ళవి ఒక్కసారి తేడా గమనించండి గత పాలకులకు రాచమ్మల్లి శివుప్రసాద రెడ్డి గారు మన ఊరి శాసనసభ్యులు అయిన తర్వాత రెండవసారి అధికార పార్టీ అయిన తర్వాత ప్రొద్దుటూరుకు ముందు ప్రొద్దుటూరుకు ఎంత తేడా ఉందో గమనించండి మనమందరం మన బిడ్డలకు మన ఇంట్లో కుటుంబ సభ్యులకు మన బంధువులకు ఎంతో ఈ పొద్దుటూరు డెవలప్మెంట్ గురించి కానీ రాచమ్మల్లి శివుప్రసాద రెడ్డి గారు మీ మీద కానీ పేద ప్రజల మీద కానీ చూపించే అభిమానాల గురించి కానీ అలాగే ఆయన చేసే సేవా కార్యక్రమాల గురించి కానీ ఒకసారి మనం ఒకటికి రెండు సార్లు మన వాళ్ళందరూ చర్చించుకోవాలా చర్చించుకొని ఆయన మీద ఇదే ఎలక్షన్ జరుగుతాయి ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి ఆ రోజు రాముల వారికి హనుమంతులు వాళ్ళ సేన ఎట్టునేదో ఈ రోజు ఈ భవన కార్మికులు రాచమల్లుకు ఒక సేనగా నిలబడి రేపు ఉదయం ఎలక్షన్లలో అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరూ ఒకసారి మనవి చేసుకుంటూ ఆయన మూడవసారి అత్యధిక అత్యధిక మెజార్టీతో గెలిచిన తర్వాత దేవుని దయ వల్ల జగనన్న గారి ఉంటే మంత్రి అవుతారని మేమందరం మంచి హృదయంతో కోరుకుంటున్నాం మంత్రి హోదాలో వచ్చి ఇదే మీ కార్మిక భవనాన్ని భవన నిర్మాణం అయినటువంటి దాన్ని మీ ఆఫీసును ఓపెన్ చేస్తాడని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు నిర్మాణ కార్మికులకు నమస్కారము మన ఎమ్మెల్యే గారికి నమస్కారము వరిగొట్టి ఓపిలెడ్డి అన్న గారికి సునంద అక్క గారికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి రాజకీయ నాయకులు మన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం అండి మన ఎమ్మెల్యే గారు ఏది చెప్పినా చేస్తారు మనం ఐదు సెంట్లు స్థలం ఇచ్చిన దానికి అన్నకు ధన్యవాదాలు మన కార్మికులకు ఈ కార్మికులకే కాదు ప్రతి ఒక్కరికి ఎవరు పోయి సాయం అడిగినా మా అన్న లేదు అన్నారు ప్రతి ఒక్కరు మా వార్డులోనే చూసుకున్నాం ఒక అమ్మకు ఆరోగ్యం బాగా ఆమెకు సంవత్సరానికి యాభై వేలు ఇప్పుడు లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చినారు అది ప్రతి ఒక్క వార్డులో సాయం పొందిన వాళ్ళే ఉంటారు అలాగే మనము మన అవసరాలు తీర్చిన అన్నను గుర్తు పెట్టుకొని మనమందరం అంత మెజారిటీగా గెలిపించుకొని మన అన్నను మళ్ళీ మినిస్టర్ కావాలని కోరుకుంటున్నాం మాకు భవన నిర్మాణ కార్మికులకు మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారు మా యొక్క భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమానికి గుర్తించి మేము ఆఫీస్ కట్టుకోవాలా సార్ మాకు మూడు సెట్లు స్థలం ఇవ్వండి ఎక్కడైనా అని మేము గతంలో ఆయనను రెండు సార్లు అడగడం జరిగింది ఆయన మీరు మళ్ళీ మూడోసారి రావద్దండి నేనే చెప్పి మీకు చూసి స్థలం కొని మీకు తెలియజేస్తా అని చెప్పడం జరిగినది ఆయన ఒక కార్యక్రమంలో మమ్మల్ని కలవడం జరిగినది ఆ కార్యక్రమంలో మీరు ఒక పది రోజుల తర్వాత రండి నా ఇంటి దగ్గరికి మీకు స్థలం ఎక్కడో మేము ఏర్పాటు చేస్తామని చెప్పారు మేము మాకు మూడు సెంట్లు స్థలం అడిగినాము అడిగితే ఆయన లేదులే ఐదు సెంట్లు ఇస్తా అక్కడ వెళ్ళండి మీరు అని చెప్పారు మళ్ళీ ఈ యొక్క సమావేశంలో ఆయన మా యొక్క శ్రమను గుర్తించి ఏడు సెంట్ల స్థలం ఇవ్వడం జరిగినది మళ్ళా ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క భవన నిర్మాణ కార్మిక సంఘం ఆఫీసుకు నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు కట్టడానికి ఇస్తాను అని చెప్పడం జరిగినది అలాగే మళ్ళా భవన నిర్మాణ కార్మిక సంఘం ఆఫీసు పూర్తయిన తర్వాత యాభై లక్షల రూపాయలు మీ యొక్క సంక్షేమ నిధి కొరకు ఆఫీసు సంక్షేమ నిధి కొరకు అలాగే భవన నిర్మాణ కార్మికుల యొక్క పిల్లలు చదువులకైతేనేమి తర్వాత మెటర్నిటీ కానుపులకైతేనేమి వాళ్ళ యొక్క బీద పిల్లలు పెళ్ళిళ్ళకైతేనేమి ఆ యొక్క యాభై రూపాయలు యాభై లక్షల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగినది అలాగే ఆయన చెప్పిన సందర్భంలో వరుకు టోబుల్ రెడ్డి గారు నేను ఒక లక్ష రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగినది అలాగే ఘర్షపాటి లక్ష్మీదేవమ్మ గారు ఆమె ఒక లక్ష రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగినది అలాగే మా యొక్క అభిమాన స్నేహితుడు తర్వాత మా యొక్క మాకన సీనియర్ మేస్త్రి టమటం చెన్నారెడ్డి గారు యాభై రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగినది మా యొక్క ఈ యొక్క ఆఫీసుకు ఇంతమంది సాయం చేయి సహాయం చేస్తామని చెప్పడం మాకు చాలా చాలామంది చాలా సంతోషకరంగా సంతోషంగా ఉంది అందువలన మేము రాజమల్ల శివప్రసాద్ రెడ్డి గారికి అలాగే మాకు పిఠా బాలాజీ తర్వాత వంశీధర్ రెడ్డి వాళ్ళు మాకు ఎల్లవేళలా తోడుండి ఇప్పుడు మాకు తోడు వాళ్ళే మళ్ళా ముందు ముందుకు వాళ్ళు తోడుండి మా యొక్క ఆఫీసుకు తర్వాత మా సంక్షేమాలకు మా యొక్క సమస్యలకు వాళ్ళు ముందుండాలని మేము కోరుకుంటూ అలాగే ఎమ్మెల్యే గారి వారి యొక్క కుటుంబానికి తర్వాత వారి యొక్క సంతానానికి వారి యొక్క బంధుత్వానికి వారి యొక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు మళ్ళా నాయకులకు అభిమానులకు జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగుసుకున్నాను